ఇది ఈ వాతం జబ్బులు అనేది మనం ఇంతకుముందు చూసుకుంటే నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ కానీ ఆడవాళ్ళు ఎక్కువ చూస్తాము అని చెప్పి అన్నారు మెనోపాజ్ స్టేజ్లో. ఇది ఈ ప్రాబ్లమ్స్ అనేసరికి జెంట్స్కి లేడీస్కి ఒకేలాగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా డాక్టర్?
చాలా వరకు జెంట్స్కి లేడీస్కి తేడా ఉండదు. కొన్ని టైప్స్ అంటే రేటర్స్ సిండ్రోమ్ అని ఉంటుంది.
ఓకే.
అది యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిన లేడీస్కి జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఇది లేడీస్లో చాలా కామన్ అనమాట. అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్స్కి జాయింట్ పెయిన్స్ తోడవుతాయి అన్నమాట.
ఓకే.
ఇది లేడీస్లో కొద్దిగా అధికంగా జెంట్స్తో ఉంటుంది.
ఓకే.
మిగతా చాలా వరకు అది జెంట్స్ లేడీస్లో సమానంగానే ఉంటాయమ్మా.
ఇప్పుడు ఈ రకమైన ప్రాబ్లంకి ఏమైనా అంటే ఎక్కువ ప్రాబ్లం ప్రమాదం ఏమైనా ఉంటుంది అనుకోవచ్చు డాక్టర్ గారు, ఇప్పుడు లేడీస్లో కనిపించే ప్రాబ్లమ్స్కి?
లేడీస్ కానీ జెంట్స్ కానీ ఈ వాతం జబ్బులు, కీళ్ళవాతం జబ్బులు కానీ మనం కంట్రోల్ చేయలేకపోతే బాడీలో వేరే పార్ట్స్ పాడైపోతాయి. కళ్ళు కానీ కిడ్నీలు పాడైపోతాయి, కిడ్నీలు ఎక్కువ ప్రోటీన్ పోతూ ఉంటుంది.
ఓకే.
అలాగే ఊపిరితిత్తులు పాడైపోతాయి, ఊపిరితిత్తులు ఫైబ్రోసిస్ వచ్చి ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ లాంటివి రావచ్చు అనమాట.
ఓకే.
అలాగే ఊపిరితిత్తులు తీసుకునే కెపాసిటీ కూడా తగ్గిపోవచ్చు. అంటే ఎముకలు కుసించుకుపోవడం వల్ల ఊపిరితిత్తులు చుట్టూ ఉన్న లోపల ఉన్న స్పేస్ తగ్గిపోయి చుట్టూ ఉన్న బోన్స్ దాన్ని నొక్కేయడం కూడా జరుగుతుంది అనమాట. So Body parts మొత్తం పాడైపోయే అవకాశం ఉంటాయి వాతం జబ్బుల్లో.
okay.
అది దానికి చాలా ప్రమాదం. అది ఓన్లీ బోన్స్నే కాకుండా వేరే ఆర్గన్స్ని కూడా డ్యామేజ్ చేసేస్తాయి. దానివల్ల లైఫ్ థ్రెట్ ఉంటుంది సీరియస్ అయితే.
ఓకే. ఓ ముందుగానే జాగ్రత్త పడడం చాలా మంచిదండి, చాలా ఇంపార్టెంట్.
ఎర్లీ ఏజ్లో డిటెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.
మరి ఎలా ఉండాలి సార్, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే వయసు పైబడిన వృద్ధులకు వచ్చే డిజనరేటివ్ ఆర్థరైటిస్ వెరైటీలో ఈ మోకాలు గుజ్జు అరిగిపోవడం అనేది సర్వసాధారణం. దానివల్ల చాలామంది ఓల్డ్ పీపుల్ ఎస్పెషల్లీ లేడీస్కి మెనోపాజ్ అయిపోయాక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల బాడీలో కాల్షియం, విటమిన్ డి తగ్గిపోయి ఎముకలు త్వరగా అరిగిపోయి ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్ ఓ
అది జెంట్స్లో కొంచెం తక్కువ ఉంటాయి. సో దీనికి అరుగుదల మనం ఎలా అరికట్టాలంటే ఎక్కువ కాల్షియం, విటమిన్ డి ఉన్న ఫుడ్ అంటే ఆకుకూరలు, కోడి ఉడకపెట్టిన కోడిగుడ్డు కానీ మటన్ పాయా సూప్ లాంటివి. అదే వెజిటేరియన్స్ అయితే ఆకుకూరలు, కరివేపాకు కానీ ములక్కాయ, ఖర్జూరం, ఇలా విటమిన్ పాలు, ఇవన్నిటికి calcium, vitamin D rich diet, ఖర్జూరం తీసుకోవడం వల్ల చాలా వరకు వాళ్ళకి ఇది తగ్గించుకోవచ్చు.
ఓకే.
బట్ యానిమల్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది అనమాట. So Egg, milk చాలా ఇంపార్టెంట్.
okay.
సో ఈ కొలాజన్ కానీ బాడీలో గుజ్జు శాతం తగ్గిపోవడం వల్ల ఈ మోకాలు చిప్పలు అరిగిపోకుండా ఇలాంటి ఫుడ్ తీసుకుంటే చాలా వరకు నివారించవచ్చు.
ఓకే.
ఒకవేళ ఆస్టియోఆర్థరైటిస్ బారిన పడినా పర్లేదు, వాళ్ళకి గుజ్జు మందులు ఉంటాయి బయట. అవి chondroitin sulphate, hyaluronic sulphate, collagen అనేవి ఈ కాంబినేషన్స్లో దొరుకుతాయమ్మా.
ఓకే.
గ్లూకోసమైన్ సల్ఫేట్ అని ముఖ్య పాలిసాకరైడ్స్ అంటారు ఆ కేటగిరీ డ్రగ్స్ని.
సో అవి ఇవ్వడం వల్ల న్యాచురల్ గుజ్జు పెంపొందించడం వల్ల చాలా వరకు మోకాలు చెప్పుల నొప్పులు తగ్గించడం. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నారంటే ట్రెండ్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు చెప్పులు మార్చేసుకొని ఆపరేషన్ చేయించేసుకోవాలి సింపుల్గా.
ఉమ్. ఉమ్. అవును అవును సార్. రో రోబో రోబోటిక్ ఆపరేషన్.
రోబోటిక్ ఆపరేషన్స్ చాలా సింపుల్ అయిపోయిందమ్మా. ఒక గంట రెండు గంటల ఆపరేషన్ అన్ని మేజర్ హాస్పిటల్స్లో చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఆ.
అంతవరకు వెళ్లకుండా ఉండాలంటే ఫస్ట్ మనం డైట్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
రెండు, మోకాలు చెప్పులు అరిగిపోవడానికి అధిక బరువు కూడా కారణం.
అవును సార్.
చాలామంది ఒబిస్ పీపుల్ వాళ్ళు మోకాలు చెప్పులు నొప్పులు అంటారు.
ఉమ్.
సో వెయిట్ లాస్ అవ్వడం, fit weight. Fit Weight అంటే ఏంటి?
okay.
బిఎంఐకి అనుగుణంగా హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
So body mass index B M I అంటారు. సో బిఎంఐ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఈ వయసు అయిపోయాక ఈ జాయింట్ పెయిన్స్ అరిగి అరిగిపోవడం అనేది అరుగుదల తక్కువ ఉంటుంది. మన వెయిటే మనకి శత్రువులాగా ఉంటుంది అనమాట.
ఓకే. అసలు ఈ అరిగిపోవడం అనేది ఏ ఏజ్ నుంచి చూస్తాం సార్? మనకి ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ ఉండొచ్చా?
లేడీస్కి అయితే పోస్ట్ మెనోపాజల్ జనరల్గా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ నుంచి లేడీస్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఓకే సార్.
జెంట్స్కి ఇంకొద్దిగా లేట్గా సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువ ఆస్టియోపోరోసిస్, అంటే ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు పలచబడిపోవడం, ఆస్టియోఆర్థరైటిస్ అంటే అరుగుదల గుజ్జు మందు అయిపోవడం వల్ల ఎముకల చుట్టూ జాయింట్స్లో ఈ అరుగుదల స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఉమ్. చూస్తూ ఉమ్. ఓకే డాక్టర్ గారు, మీరు అన్నారు ఇంతకు ముందు ఈ అరిగిపోయిన గుజ్జు మందు టాబ్లెట్స్ ఉంటాయమ్మా వాడొచ్చు అని. ఎన్ని మంత్స్ వాడడానికి వాడితే మనకి రిజల్ట్ కనిపిస్తుంది అంటారు డాక్టర్?
జనరల్గా six months to one year వాడితే డైలీ వన్స్ ట్యాబ్లెట్ చాలు.
Six months.
అది అది నిదానంగానే పెరుగుతాయి. అది ఇమీడియట్గా ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే చూపించదు, నిదానంగానే పెరుగుతుంది.
Okay.
చాలామందికి ఒకవేళ కొంతమందికి నొప్పి తట్టుకోలేని వాళ్ళకి ఆర్థోపెడిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్టెరాయిడ్ ఇంజెక్షన్స్, ఇంకా బయో మాలిక్యూల్స్ అని ఉంటాయన్నమాట, రిటుక్సిమాబ్ అని చెప్పి చాలా కాస్ట్లీ ఇంజెక్షన్స్, ఎక్కువ కాలం పనిచేస్తాయి.
Okay.
రొమటాలజిస్టులు కూడా అలాంటి జాయింట్ స్పేస్లోకి ఇంజెక్షన్ చేసి నొప్పి లేకుండా చేస్తారు.
Okay.
కానీ అది ఏంటంటే అది చికిత్స మాత్రం, నివారణకి ఎప్పుడైనా సరే diet, life life style main అనమాట, ఇంపార్టెంట్.
Important. ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఆ, చాలామంది మనము డయాబెటీస్ పేషెంట్ని చూస్తూ ఉంటాము, వాళ్ళు కూడా ఈ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, అలాగే అదర్ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు ఈ ట్రీట్మెంట్ తీయించుకోవచ్చు అంటారా డాక్టర్ గారు?
డయాబెటిక్ పేషెంట్స్ మోకాలు దానికి ఈ గుజ్జు మందులు పెరిగేవి ఎటువంటి ప్రమాదం లేకుండా చేసుకోవచ్చు. కానీ స్టెరాయిడ్స్ లాంటివి వేసుకోవడం వల్ల ఇంకా ఇమ్యూనిటీ తగ్గిపోద్ది.
ఉమ్. తగ్గిపోతుంది.
సో డయాబెటిక్ పీపుల్ న్యాచురల్గానే పెంచుకోవాలి. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే మన ఇండియన్ వెజిటేరియన్స్లో బై డిఫాల్టే వాళ్ళకి calcium, vitamin D, vitamin B twelve అనేది తక్కువ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
ఇవి ఎక్కువ యానిమల్ ఫుడ్స్లో విపరీతంగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వెజిటేరియన్స్ ఎక్కువ ఈ త్వరగా అరుగుదల, మోకాలు అరుగుదల కానీ ఆస్టియోపోరోసిస్ కానీ అధికంగా వెజిటేరియన్స్లో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఓకే డాక్టర్ గారు.